ఈ ఎల్లో ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఉదయం పూట చక్కగా ఇచ్చుకున్నాయి. మధ్యలో రెడ్, చుట్టూ ఏమో ఎల్లో, మధ్యలో రెడ్, చాలా బాగుంది ఫ్లవరు. ఇవేమో జడబంతి పూలు, చాలా హైట్ అయిపోయింది. మన గార్డెన్లో మాత్రం కంపల్సరీ ఏదో రకం ఫ్లవర్స్ అయితే ఉండాలండి. హనీ పీస్ కోసం బటర్ఫ్లైస్ పూలు ఉంటేనే వస్తాయి అన్నమాట. అప్పుడే మనకి పాలినేషన్ ఒక్కొక్క రోజు సరి చేసినా చేయకపోయినా వాటి వల్ల కూడా జరిగిద్ది. ఎందుకంటే సాయంత్రమే కదా మన బీర పూలు కానీ సొర పూలు కానీ ఇచ్చుకునేది. మనం ఆ టైంలో ఒక్కోసారి రాము పైకి, చీకటి అయిపోతుంది. ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయండి. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కాకరకాయలు ఉన్నాయండి, కొన్ని ఎక్కువే ఉన్నాయి, కొన్ని సొరకాయలు ఉన్నాయి. అవి హార్వెస్ట్ చేసుకుందాం. ముందైతే కాకరకాయలు ఉన్నాయండి, కాకరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఎంత అల్లుకుపోయింది చూడండి ఒకసారి. కాకరకాయలు అయితే చాలా ఉన్నాయండి. కాకరకాయలు ఎక్కువే వస్తాయండి. తీగలు కూడా మనం కొంచెం ఎక్కువే పెట్టుకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకటి రెండు తీగలు పెట్టుకుంటే వాటికి కొన్నే వస్తాయి, మనకి అవి ఎటు సరిపోవు. అందుకే ఐదు ఆరు తీగలు ఉంటేనే మనకి కర్రీకి సరిపోతాయి. పెద్ద పెద్ద బకెట్లు అయితే అవసరం ఉండదండి కాకర తీగకి. పది లీటర్ల బకెట్లు అయినా కూడా బాగానే వస్తాయి. ఈ సొరకి పొట్లకి మాత్రం కొంచెం పెద్ద బ్యాగ్స్ బకెట్లైనా మరి గ్రో బ్యాగులైనా కొంచెం పెద్ద సైజులో పెట్టుకుంటే మనకి ఒకటి రెండు కాయలతో కాకుండా కొన్ని రోజులు ఒక మూడు నెలలు నాలుగు నెలలు కొన్ని కాయలు వస్తాయి. లేకపోతే రెండు మూడు కాయలు వస్తాయి. అవి జిటక బారిపోయినట్టుగా సైజు మంచిగా రాకుండా ఎండిపోద్ది తీగ. అను మనం హార్వెస్ట్ చేసుకోగానే ఎప్పుడైనా మన కుండీ సైజుని బట్టి ఎరువు మాత్రం కంపల్సరీ ఇచ్చుకోవాలండి. ఎరువు ఇవ్వకపోతే తీగ జాతుల కాయలు మాత్రం ఎక్కువ రావు. ఈ పూల మొక్కలకైతే అసలు ఎరువులు అవసరం ఉండదు, కానీ లిక్విడ్తో సరిపోతుంది. కాయగూరలకు మాత్రం కంపల్సరీ కొంచెం కొంచెమైనా ఇచ్చుకోవాలి సైజుని బట్టి. మా పుట్టిదానికి అందట్లే లాగి కట్ చేస్తుంది. కాకరకాయలు ఆకుల్లో ఉన్నాయండి, కనిపించట్లే. ఆడొకటి ఆడొకటి ఉంది, కొంచెం లేటు పడుతుంది. ఇక్కడ కొన్ని ఉన్నాయి. కాకర తీగకి రోగం రా వస్తాం కూడా చాలా తక్కువ అండి. వచ్చినా కూడా మళ్ళీ కొంచెం తిప్పుకుంటుంది, తీగ తొందరగా పాడైపోదు. ఇక సొర పొట్ల అనే ఉన్నది తీగ కనుక రోగం వస్తే తొందరగా పాడైపోద్ది. బూడిద రోగం వస్తుంది, ఆకులన్నీ పండు పారిపోతాయి.
బీరతీగ కూడా అంతే, డ్రై అయిపోద్ది. డ్రై అయిపోయిందంటే ఇక కాయలు రావు, ఇక ఉంచినా వేస్ట్ అవుతుంది. అప్పుడు లీఫ్ మైనర్ అని ఆకులు ఆకులు మధ్య మధ్యలో మొత్తం లోపల పురుగు ఉంటుందండి, అది మొత్తం తినేస్తుంది, ఆకంతా డ్రై అయిపోద్ది. దాన్ని మాత్రం మనం కంపల్సరీ రోజు చూసుకోవాలండి. చూసుకొని మొదట్లో వచ్చిన ఆకుని తీసి దూరంగా పడేసుకుంటే మిగతా వాటికి అటాక్ అవ్వకుండా ఉంటుంది. మనం కుండీలలో పండించుకునేదండి, ఎక్కువ ఎక్కువ వస్తాయని ఆశపడకూడదు. ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి అస్సలు రావు. మనం ఏం వేసినా కూడా వాతావరణం కూడా అనుకూలించాలి మనకి. నాకు మార్చి వరకు బాగా వస్తాయండి, కొంచెం పర్వాలేదు. ఎక్కువ ఎక్కువగా పైన మా వర్క్ సరిపోను, తర్వాత కొంచెం కష్టం ఎండలు వస్తేనే. ఏం కట్ చేయబోయి ఏం కట్ చేస్తా ఉన్నాయి, దాంట్లో ఇరుక్కుపోయింది అది. ఆడొకటి ఆడొకటి తీగ పెట్టిందేమో మధ్యలోనండి, అది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. మనకి తీగ ఒక దరికుంటే కొంచెం మధ్యలో మామూలు చెట్లు పెట్టుకోవచ్చు, చెట్టు జాతులు. ఈ తీగలేమో మధ్యలో పెట్టాల్సి వచ్చింది, మనకి సైడ్లు పెట్టడానికేమో ఉండదని. మధ్యలో అయ్యేసరికేమో బాగా అటు ఇటు పోతుందండి తీగ అంతా. ఉన్న ప్లేస్ ఏమో కొంచెమే, చాలా చిన్న గార్డెన్ అండి. అంటే గార్డెన్ ప్లేస్ ఎక్కువే ఉంది, మనం అంత గ్రిల్స్ వేసుకుంది కొద్దిగే కదా. ఇంకా అందులోనే ఒకటి ఏదన్నా అయిపోయింది తీసేస్తేనే ఇంకొకటి అయిపోయింది చూసుకొని దాన్ని తీసేస్తే ఇంకోటి పెట్టుకోవటానికి ఉండే అంత ఉంది ప్లేసు. ఇంకా అందులో అందులోనే మనకైతే సరిపోతున్నాయిలేండి. ఇది చూడండి, సొరతీగ పెట్టే ఇందులో ఎంత మాత్రం ఉండాలండి గ్రో బ్యాగు ఉంటే సరిపోతుంది. ఒక పొట్ల ఒక సొర ఉన్నది ఇందులో. ఇందులో ఇక్కడ ఒక వేరే వేరే గ్రో బ్యాగ్ ఇది, దీంట్లో ఒకటి వచ్చింది. ఇక్కడ నేతి బీర దాంట్లో ఇరుక్కుందండి గ్రిల్స్లో, చిన్నగా లాగేస్తాం.
వంకర తిరిగింది. ఇక్కడ ఒకటి నాటు బీరకాయ అండి ఇవి. ఇక్కడ కాకరకాయ మర్చిపోయినా. ఇది నాటే. హైబ్రిడ్ వాటికంటే నాటియే బాగుంది. హైబ్రిడ్ వాటిలో అంతా లోపల డొల్లేనండి, ఏమి ఉండదు, గుజ్జే ఉండదు. ఇక్కడ దోసకాయ, దోసకాయలు మాత్రం రెండు మూడు మనం కోసినప్పుడల్లా నాలుగు కా కోతులు తిన్నా నాలుగు రెండు మనకి మిగులుతున్నాయి. అవి తినవండి పాపం, కట్ చేస్తే కానీ కింద అవి లోపలే పడిపోద్ది. చిన్నగా ఉన్నాయి హోల్స్, అందుట్లోంచి బయటికి రాదు. ఇటు సైడు ఇక్కడ ఒక కేర నేను పెట్టినప్పుడు అండి ఎంత కేర్ తీసుకున్నా సరిగ్గా రాలేదు. ఇప్పుడు అనంతరం అదే మొలిసింది. తేప ఒకటి రెండు వస్తున్నాయి. ఇంకా పిందెలు ఉన్నాయి కొన్ని. ఇక్కడ ఒక దొండకాయలు ఉన్నాయండి, ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయినాయి దొండకాయలు. ఒక గుప్పుడు వస్తాయేమో ఇప్పుడు. అటో ఇటో ఉన్నాయి అవి. అన్నీ అల్లుకుపోయినాయండి తీగలు, ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి. కొంచెమే వర్షం పడ్డది, కదిలిస్తే నీళ్లు పడుతున్నాయి కింద. మా కళ్ళలో పైకి చూస్తుంటే కళ్ళలో పడుతున్నాయి. ఆకుల్లో ఆడ ఒకటి ఆడొకటి. ఇది చూడండి ఇక్కడ చిక్కుడు, గోడు చిక్కుడు అండి ఇది. కొంచెం పెద్ద అయ్యాక చెట్టు ముదిరినాక కొమ్మిరిగిపోయింది. ఇక ఎదగదండి ఇక అట్లా. చిన్నప్పుడైతే మనం పైన కొంచెం చిన్నగా ఇట్లా కట్ చేస్తే వస్తాయి కానీ కొమ్మలు, ఇది పూర్తిగా అయిపోయినాక పైకి పోయాక ఇరిగిపోయింది. కొన్ని కాయలు ఉన్నాయి, అవి తీసేస్తే రెండు విత్తనాలు కొంచేస్తే చెట్టు అయిపోయినట్టే, రావు కష్టం. ఇక్కడ తీగ చిక్కుళ్ళు కొన్ని ఉన్నాయి. ఈ ఈ తీగ చిక్కుడు అయితే మాత్రం మంచిగా మూడు వందల అరవై రోజులు కాస్తాయండి. రెండు పాదులు పెట్టుకున్నామంటే సరిపోతాయి. ఇప్పుడే కొంచెం వస్తున్నాయి. తీ మొన్నటిదాకా గాలికి వానకి పూ పూత మొత్తం రాలిపోతుంది, నిలబడట్లా. ఏదో కొన్ని నిలబడ్డాయి, కొంచెం నిలబడ్డది వస్తున్నాయి. పైకి ఉన్నాయి బాగా, పైకి పైకి తీగ అంతా.
కొన్ని ఉన్నాయి వచ్చినాయిలేండి. కాకపోతే కొన్ని ఉన్న కొయ్యాలి కదా, లేకపోతే మళ్ళీ ముదిరిపోతాయి ఇటు ఇటు కాకుండా. ఇక్కడ ఒక కాకరకాయ మర్చిపోయాను. బెండకాయలు కొన్ని ఉన్నాయి. బెండకాయలు ఇంకా రోజు రోజు కోసపోతూనే ఉంటాంలేండి. రోజు ఇటు రోజు కంపల్సరీ కొయ్యాల్సిందే. వదిలేసామంటే ఇక అయిపోయిన వేస్ట్ అయినట్టే బెండకాయ. మొన్నే కోసం మళ్ళీ వచ్చేసినాయండి కొన్ని. ఇంకా బెండకాయలు కొన్ని ఉన్నాయండి. ఇక దీంతో లాస్ట్ వీడియో. అది కొంచెం ముదిరినా కూడా తెగదండి, మనం కత్తెర తీసుకుంది. లేకపోతే చేతికి మంచిగా ఉంటే పట్టున వచ్చేస్తుంది. ఇంకా అయిపోతాయండి వీటితోటి. అంతేనండి. Thank you thank you thank you for watching. ఆడొకటి ఆడొకటే ఉందిలేండి, కొన్ని వస్తాయి నిన్నే కోసంగా.